ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని హస్తం మీకు తోడై ఉండునగాక. ఈ శుభవేళ మన వ్యక్తిగత జీవితంలో ఆశీర్వదించబడాలి అన్నా, దీవించబడాలి అన్నా, కృప పొందాలి అన్నా కొన్ని మార్గాలను ఎన్నుకుంటాం. ఇలా చేస్తే నేను ఆశీర్వదించబడతాను, ఇలా నడిస్తే నేను ఆశీర్వదించబడతాను అని కొన్ని నిర్ణయాలు చేసి దానికి కట్టుబడి జీవిస్తూ ఉంటాం. ఇతరులకు మేలు చేస్తే ఆశీర్వదించబడతాం, దేవుని కానుకిస్తే ఆశీర్వదించబడతాం, దేవుని మార్గంలో నడిస్తే ఆశీర్వదించబడతాం. ఇలా చాలా వచనాలు రాయబడ్డాయి. అయితే విచిత్రం ఏంటంటే, ఇది నా ఒక విషయం మీ జ్ఞాపకం చేయాలి. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేసి ఆ ఆశీర్వాదం చేత నిన్ను అంతకంతకు వర్ధిల్ల చేయాలి నిన్ను కోరుకుంటే నువ్వు చేయాల్సిన ఒక విచిత్రమైన పని ఒకటి ఉంది. అది ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దావీదు అనే మహారాజు ఉండేవాడు. అతకాడికి కష్టాలు వచ్చినప్పుడు అరణ్యంలో ఉన్నాడు. అక్కడున్న మందలను, మంద కాపలను కాపాడుతూ ఉండేవాడు అతడు సేన. కానీ ఒక రోజున జరిగింది ఏమిటంటే, చేసిన మేలుకు తగ్గట్టుగా దావీదు తన సేనను పంపి, అయ్యా పలానా వాని దగ్గరికి వెళ్ళి పండగ పూట ఏదైనా తెచ్చుకోండి అంటే వెళ్ళి అతను నిరాకరించాడు. ఆ తదుపరి జరిగిన చరిత్రలో మనం జాగ్రత్తగా గమనిస్తే కోపవృద్ధికుడై దావీదు బయలుదేరి ఆ మోటువాడైన మొరటువాడైన నాబాలును చంపాలని బయలుదేరతాడు, తిరస్కరించాడు అని. వెంటనే ప్రయాణమై వెళుతుండగా దారిలో అతగాడి భార్య ఎదురొచ్చి గాడిద గంత కట్టుకుని వచ్చిన ఆమె దిగి ఆమెకు సాష్టాంగపడి, అయ్యా ఇది నా దోషం, నీ వలన ఈ పాపం జరగకూడదు అంటూ బ్రతిమలాడి నా తప్పని భావించాయా అని అడిగింది. వెంటనే కోపాన్ని విస్మరించి నెమ్మదిగా అంటాడు కదా, అమ్మా నువ్వు బుద్ధిగల పని ఒకటి చేశావు. నేను ఈరోజు కత్తివాత చేత అతను హతమారిస్తే అయిపోయేది, కానీ ఆ పాపం జరగకుండా నీవు నన్ను ఆపావు. నీ బుద్ధి ఎంత గొప్పది. అందుకని నీవు చూపిన బుద్ధి వలన నీకు ఆశీర్వాదము కలుగునగాక అని దావీదు చెప్పాడు. ఈ మాట నేను ఎందుకు మీ జ్ఞాపకం చేస్తున్నానంటే, మన ఆశీర్వాదానికి కారణం మన బుద్ధి. కానుకొకటే కాదు, ప్రార్థన ఒకటే కాదు, బుద్ధి కూడా ఉండి తీరాలి. ఇక్కడ ఈ వచనాన్ని మీరు సమూయేలు రెండవ గ్రంథం జాగ్రత్తగా చేస్తే ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడులో రాయబడతా ఉంది. ఒక్కసారి ఆ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే, అమ్మా నీవు చూపిన బుద్ధి విషయమై అంటే ఇప్పుడు ఆమె ఏం చేసింది?
రాజుగారి కోపాన్నేమో నిగ్రహించుకునేట్టుగా బతిమలాడి కాళ్ళ మీద పడింది. రాజు కత్తి చేత ఒకరిని హతమార్చకుండానట్లుగా అడ్డుపడింది. ఇప్పుడు ఈయన అంటాడు కదా, నీ బుద్ధి విషయమే నీకు ఆశీర్వాదం కలుగునగాక. మరి ఈ రోజున మనం ఆశీర్వాదానికి ఇదొక కారణంగా మరి ఆశీర్వదించబడాలన్నప్పుడు మన బుద్ధి సరిగా ఉంటుందా? బుద్ధి చేత ఇతరుల ప్రాణాలు కాపాడుతున్నామా? ఇతరుల కీడు కలగాలని కోరుకుంటున్నామా? నువ్వు బుద్ధి గలవాడవైతే ఇతరుల ప్రాణాలు కాపాడుతాం. ఒకవేళ ఇతరులను నేరం చేసి పొరపాటు చేసి వాళ్ళు దౌర్భాగ్య పనులు చేసినా వాళ్ళ పట్ల నువ్వు ఉదారభావం కలిగి వాళ్ళ యొక్క మేలు జరగాలని వారి పట్ల బుద్ధిపూర్వకంగా నువ్వు చేసే ప్రయత్నం దీవెనకరంగా ఉంటుంది. మోషే దగ్గర పాఠం నేర్చుకుంటాం. తిరుగుబడ జనం ఎంతమంది ఉండి రాళ్లతో కొడుతూ ఉన్నా అతగాడు దేవుని దగ్గరికి వెళ్ళి అంటాడు, అయ్యా వీడి మీద కోప్పడబాకయ్యా అని ఎన్నిసార్లు మోషే ప్రార్థన చేశాడు. నీ బుద్ధి నీ విజయానికి సంకేతం, నీ బుద్ధి నీ ఆశీర్వాదానికి సంకేతం. ఇతరుల పట్ల నువ్వు వ్యవహరించే తీరు. ఆమె దావీదు కత్తి అతగాడి మీద పడి నాశనం కాకుండా అడ్డుపడిందిగా, అందుకే ఆయన అంటాడు నీ బుద్ధి అని. మరి ఈ రోజున వెండి బంగారం నుండి వర్ధిల్లకపోవచ్చేమో కానీ, చదువు సంస్కారం ఉండి వర్ధిల్లకపోవచ్చేమో కానీ, నీ బుద్ధిని బట్టి నువ్వు తప్పక వర్ధిల్లుతావు. దేవుడు ఆ కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. నీ బుద్ధి ఉపకార బుద్ధి అయి ఉండాలి. సమయోచితమైన జ్ఞానం కలిగి ఇతరుల ప్రాణాలు కాపాడగలిగిన బుద్ధి అయి ఉండాలి. నువ్వు ఇతరుల కోపాన్ని, ఆ ఉగ్రతను ఆపగలిగిన బుద్ధి కలిగిన వాడవై ఉండాలి. వస్తున్న నాశనాన్ని తప్పించి పట్టణాన్ని కాపాడగలిగిన బుద్ధిమంతుడిగా నీవు ఉండాలి. నీ బుద్ధి నిన్ను కాపాడుతుంది, నీ జనాన్ని కాపాడుతుంది. దేవుడు అట్టి వారిని రెండు చేతులా దీవించగలిగిన వాడు. అట్టి దీవెనలు మీకును కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాలకు వందనాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం జరిగించి కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి. ఈ లోకంలో బ్రతికినంతకాలం ఒక యోగ్యమైన మంచి బుద్ధి నీ ద్వారా కలగాలి. బుద్ధి కలిగిన క్రైస్తవులుగా అందరూ నడవగలగాలి. ఆ బుద్ధి ద్వారా కుటుంబాలు ఆశీర్వదించబడాలి. పిల్లల చదువుల కొరకు, కాలేజీ సీట్ల కొరకు, హాస్టళ్ళ కొరకు, ఆర్థిక పరిస్థితుల కొరకును, ఎదిగిన పిల్లల వివాహాల కొరకును, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాల కొరకు అర్జిస్తున్నాం. అందరికీ అంతటా రక్షణ కలగాలి. కుటుంబంలో ఐక్యత కలిగి ఉండాలి. అందరికీ ఆరోగ్యం కలగాలి. సమృద్ధి చేత నింపండి. నీ రాకడకు ప్రార్థనతో సిద్ధపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.